Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి. Ra othu padalu. కర్ర, కుర్ర, కొర్ర, తొర్ర, నెర్ర, బుర్ర, బొర్ర, కర్రీ, జెర్రి. తొర్రి, బుర్రి, మర్రి, మొర్రి, వెర్రి. చెర్రీ, కర్రు, కిర్రు, కొర్రు, గుర్రు. గొర్రు, జుర్రు, తుర్రు, గొర్రె, పుర్రె. బర్రె, ముర్రె, గుర్రం, మొహర్రం, కుర్రాడు. గిర్రున, జర్రున, బిర్రున, సర్రున, ఎర్రన. కుర్రీలు, పామర్రు, తొర్రూరు, ఎర్రావు, వెర్రోడు. కుర్రకారు, కుర్రవాడు, కొర్రమీను, ఎర్రసిర, చేతికర్ర.
జీలకర్ర, బుర్రమీసం, బుర్రకథ, దుడ్డుకర్ర, దాపకర్ర. కర్రి ఆవు, మర్రి ఊడ, మర్రి చెట్టు, మర్రి తొర్ర, వెర్రివాడు. తొర్రిపన్ను, చిర్రుబుర్రు, బుర్రుపిట్ట, బర్రెతోక, గొర్రెబొచ్చు. బర్రెపాలు, తాతబొర్ర, బోడిబుర్ర, బుర్రిపాలెం, బొర్రా గుహాలు. మర్రి చెట్టు నీడలో కర్రి ఆవు ఉంది. బుర్రమీసం ఉన్న తాత కర్ర పట్టి వచ్చాడు. బుర్రుపిట్ట బుర్రుపిట్ట తుర్రుమన్నది. మర్రి తొర్రలోన జెర్రిపిల్ల ఉన్నది. బర్రెను కుర్రవాడు కర్రతో బాదాడు. వెర్రివాడు బర్రె తోక పట్టుకున్నాడు. కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి చిర్రుబుర్రులాడాడు. తొర్రి నోట్లో అంబలి పోస్తే జుర్రే జుర్రే. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.